ఫాజిల్ కూడా అక్కడ నుంచి ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ వచ్చాం. Road to Heaven మధ్యలో ఉన్నాం. ఇప్పుడే జస్ట్ ఇక్కడ ఎంటర్ అయ్యాం. మన కారు అడుంది. Road to Heaven లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ బాగుంది, లోపలికి వెళ్ళి ఫొటోస్ దిగడానికి అని లోపలికి వచ్చి. యాక్చువల్లీ ఇదంతా చెప్పా ఇందాక, వర్షం పడడం వల్ల ఇన్ని వాటర్ ఉన్నాయి కానీ లేకపోతే ఇది మొత్తం వైట్ శాండ్ ఉండేది. సూపర్ బ్యూటిఫుల్ ఉంది తెలుసా అసలు, లిటరలీ భయ్యా it's really heaven. So చెప్పాను కదా అంత లేదు వైట్ రన్, నీళ్ళు ఉండడం వల్ల పెద్దగా లేదు. ఇదిగోండి కొంచెం ఫామ్ అయింది, సాల్ట్ ఫామ్ అయింది ప్యూర్గా, అంటే కొంచెమే ఉంది యాక్చువల్లీ. ఇదే ఈ- ఈ రేంజ్లో లేయర్ ఉంటుందంట. అండ్ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ దగ్గరికి ఏమో మన India లో ఉన్న సాల్ట్ Rann of Kutch నుంచే వస్తుంది. జస్ట్ ఇట్లే మన వాళ్ళు ఫోటో షూట్ చేస్తూ ఉంటే నేను వచ్చాను ఇట్లా తిరుగుదాం ఎట్లుంటుందని. సూపర్ ఉంది. అండ్ సో తినే అదే మామూలు మన ఇంట్లో ఉప్పు ఉన్నట్లేదు, తినేటట్టుగా లేదు. ఇంకా ముందుకు వెళ్ళడానికి బురద ఉంది భయ్యా అంతా, అందుకే వెళ్ళట్లేదు. కాలో దుంగర్లో ఉన్నాం మనమైతే. ఆ, ఇది మ్యాగ్నెటిక్ జోన్ అంటారు. అంటే కారు యాక్చువల్లీ మేము అప్- అప్పులో నుంచి కిందికి వచ్చి ఇక్కడ కారు పెట్టాం.
నువ్వు చేయి కొంచెం సైడ్ తీసుకోవా.
ఇక్కడ చూడండి అన్న, చూడండి కాలు తీసేసాడు మొత్తం. ఆయన కూడా బండి వెనక్కి వెళ్తుంది, అది కూడా అప్ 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 హిల్ వెళ్తుంది. What is your experience? బండి అదే పోతా ఉంటే క్రేజీ ఉందా?
గుడ్, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Without petrol we can drive here.
కాలో దగ్గరికి అయితే వచ్చినాం. Camel Ride చేస్తున్నా. Camel Ride నేను ఎప్పుడో చిన్నప్పుడు చేసిన, సూపర్ ఉంది. ఆ, ఇదిగోండి మనోడు క్యామెల్ తీసుకెళ్తున్నాడు. ఇక్కడ వన్ కిలోమీటర్ అన్నాడు, మరి ఎంత దూరం ఉందో నాకు తెలియదు. ఆయన నాకైతే ఫుల్ భయం అవుతుంది, అది కూర్చున్నాడు పడతానేమో. బనారా అరే ఇసుకోబెట్టారు. Camel Ride ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుండింది. మొత్తం సముద్రమే, ఇంకా అటు నుంచి మనకు పాకిస్తాన్ కనపడుతుందంట. ఇక్కడ ఇవి అమ్ముతుండే లైక్ బైనాకులర్స్, బట్ మనం అంత ఇంట్రెస్ట్ చూపించలేదు దాని మీద. మనకంత లైక్ ఆల్రెడీ నేను వాగా బార్డర్కి చాలాసార్లు వెళ్ళున్నా పాకిస్తాన్ బార్డర్స్కి. సో జస్ట్ వ్యూ ఎంజాయ్ చేద్దామని పైకి వచ్చామంతే.
ఇక్కడికి రాగానే ఒక ముసలాయన అయితే స్టెప్స్ మీద కూర్చొని గుజరాతీ ఫోక్ సాంగ్ అయితే పాడుతుండే.
क्या लेके आया बंदे, क्या लेके जाएगा కాలాదుంగర్ పీక్ టాప్కి అయితే వచ్చినాం. పీక్ టాప్ అంటే చిన్న హిల్ ఇది. ఇక్కడ నుంచి మనకి ఒక సైడ్ పాకిస్తాన్ బార్డర్ కనపడుతుంది అంట బైనాక్యులర్స్లో. నేనైతే ట్రై చేయాలనుకోలే, మా వాళ్ళకి గోకుల్ వాళ్ళకి ఎవరో కనపడలేదని చెప్పారంట ట్రై చేసి. అండ్ ఆల్రెడీ ఇందాక చెప్పినట్టు బార్డర్ చాలా చూసాం మనం. వ్యూ బాగుంది, ఎంజాయ్ చేద్దాం. వేడి సావ కొడుతుంది. ఒక సోడా చెప్పిన తాగుదాం వచ్చాక. Waiting for my soda. So ఇది మన సోడా అనమాట. కూల్గా ఏం లేదు కానీ లెమన్ వేసాడు కాబట్టి కొంచెం బాగుంది, డిహైడ్రేషన్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. మనకి హోటల్ ఉందని చెప్పి ఆగాం. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మేము ర్యాండమ్గానే వచ్చాం. ఇక్కడ చూడు రాగానే స్పెషాలిటీ ఏంటంటే కరెక్ట్ మేమున్న పొజిషన్ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అని ఉంటుంది కదా, మన ఇండియన్ ఐఎస్టీ టైం ఫాలో అవుతాం కదా, అది ఇక్కడ నుంచి పాస్ అవుతుంది అనమాట ఇదే ప్లేస్ నుంచి. అది ఇక్కడ స్పెషాలిటీ. అండ్ ఇంకొక బ్యాడ్ లక్ ఏంటంటే రాగానే హోటల్ బంద్, సెవెన్కి ఓపెన్ అవుతుంది ఈవినింగ్కి అన్నాడు. ఇంకా సరేలే ఏదో ఒక స్నాక్స్ తీసుకొని స్టార్ట్ అయిపోదాం. అండ్ ఇది ఇది చూడండి, వీడు బోర్డు కూడా పెట్టుకున్నాడు క్లియర్గా. మీరు ఇక్కడ మ్యాప్లో కనపడుతుంది, ఈ మ్యాప్ కరెక్ట్గా మీకు కనపడితే ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అని ఉంటుంది ఇక్కడ మేమున్న లొకేషన్. ఓకే, సో హ్యాపీ అనమాట, ఇది ఒక అచీవ్మెంట్. ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ దగ్గర మనం నిలబడి ఉన్నాం ప్రజెంట్. ఇంకేదో ఒకటి చిప్స్ గట్రా తీసేసుకొని మళ్ళీ హైవే ఎక్కి స్టార్ట్ అయిపోవడం నెక్స్ట్ లొకేషన్కి. ఇంకా Bhuj వెళ్దాం. Bhuj దాకా అతను కూడా ఏమన్నా ఏమన్నాడంటే until unless you go to Bhuj you will not get any food అన్నాడు. అక్కడ ఇందాక ట్రాఫిక్ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ దగ్గర ఆపిన తర్వాత ఎక్కడ ఆపలేదు, టైట్గా ఉండింటే పడుకున్నాడు. ఏం కూడా వీడియోస్ కూడా ఏం షూట్ చేయలేము మధ్యలో. సో ఇంకా డైరెక్ట్ Bhuj దాటి మేమైతే ఇవాళ స్టే లైక్ జామ్నగర్లో పెట్టుకుందాం అనుకున్నాం. రేపు మాకు ద్వారకా వెళ్ళడానికి ఈజీ అయిపోతుంది, షార్టెస్ట్ కిలోమీటర్ ఉంటుంది అని చెప్పేసి. తినడానికి అయితే కూర్చున్నాం. మనోడు లైక్ రోటీస్ కర్రీస్ ఇంకా లోకల్ ఏదో స్పెషల్ ఉంటే ఆర్డర్ చేశాడు. నేను ఒకటి గమనించిన, ఇది రెండోసారి అంటే Gujarat లో చూడటం. లైక్ వీళ్ళు మనకి ఎక్కడ పోయినా సరే థాలీతో అయినా సరే నార్మల్ అయినా సరే మజ్జిగ ఇస్తున్నారు. మేబీ అన్ని హోటళ్ళు ఇస్తారు లేదో నాకు ఐడియా లేదు, బట్ నేను ఇప్పటిదాకా వచ్చిన హోటల్లో అన్నిట్లో ఇస్తున్నారు. గుడ్ అనే చెప్పాలి. వేడికి తిరిగి మజ్జిగ తాగితే బాడీ మొత్తం కూల్ అయిపోతుంది. వేసేద్దాం ఒక సిప్, ఆల్రెడీ ఒక సిప్ వేసాను, ఫ్రిడ్జ్లో పెట్టి తీసినట్టుంది, చాలా చల్లగా ఉన్నాయి. ఇంకా వెయిటింగ్ ఫర్ ఫుడ్, అది వస్తే వేసేయడమే కడుపులోకి. ఇది ఇది దాల్ ఫ్రై, రోటీ, ఇది రోటీస్, ఇది పన్నీర్ బటర్ అనుకుంటా. నైట్ మూడైంది, మూడా మూడున్నర అయిందో. ఇంకా పడుకుందాం. ఇప్పుడే హోటల్లో చెక్ ఇన్ చేసాం అనమాట. రేపు పొద్దున్నే లేవటాలు కట్టే ఉండే, ఎప్పుడు లేతే అప్పుడు ద్వారకా వెళ్ళాం. ఇంకా just one thirty six kilometres ఇటు నుంచి ద్వారకా.